పరిశుభ్రతను పాటించడం ద్వారా ఆరోగ్యకరంగా ఉండవచ్చని నంద్యాలకు చెందిన ప్రముఖ గైనకాలజిస్టు డాక్టర్ అనుప్రియ సూచించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో రోటరీ ఇన్నర్వీల్ క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థినీలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్, రుతుక్రమ పరిశుభ్రతపై డాక్టర్ టిఎంసి అనుప్రియ అవగాహన కల్పించారు. కార్యక్రమంలో HM Farhat Naseem, Inner Wheel Club chartered president TMC Gayatridevi, ప్రముఖ పారిశ్రామికవేత్త, Rotary Club district officer TMC Venugopal, Inner Wheel Club president Kavitha, secretary Baisani Umamaheswari, సభ్యులు రమాబాయి, టిఎస్ విజయలక్ష్మి, లక్ష్మీదేవి, విజయగీత, స్వర్ణ, శ్రీదేవి, పద్మజవల్లి, వృక్షయజ్ఞం నిర్వాహకురాలు లావణ్య తదితరులు పాల్గొన్నారు.
Good bad touch, good touch, good touch, good touch, bad touch, bad touch, bad touch.
పోతుంది. రాంగ్ ప్లేస్ లో టచ్ చేస్తే అది బ్యాడ్ అని చెప్పి. సో మీకు అలా అనిపించినప్పుడు గట్టిగా నో అని చెప్పాలి. వాళ్ళు ఇంకా వినట్లేదు, సో అప్పుడు మీరు అక్కడి నుంచి పరిగెత్తడానికి చూడాలి. అండ్ థర్డ్, మీరు ఇంట్లో ఉంటే ఇంట్లో మదర్కి కానీ ఫాదర్కి కానీ చెప్పండి. లేదు మీరు హాస్టల్స్లో ఉన్నారు, మీరు నమ్మే వార్డెన్కి చెప్పండి. అలా చెప్తే వాళ్ళు దానికి అలా అవ్వకుండా చూసుకుంటారు. అండ్ ఇప్పుడు కొంతమంది అలా చేసి మీకు చాక్లెట్ ఇస్తాము, ఎవరికి చెప్పొద్దు అలా చెప్పారనుకోండి, అలాంటివి నమ్మొద్దు. ఎందుకంటే వాళ్ళు అలా చేశారంటే మళ్ళీ ఇంకొకసారి మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా అది ఫస్ట్ టైంలోనే నో అని గట్టిగా చెప్పాలి. మనమేం తక్కువేం కాదు. సో గర్ల్స్ అన్నంత మాత్రాన అన్నీ వినాలి అని ఏమీ ఉండదు. మీకు అది నచ్చలేదు అంటే నో అని గట్టిగా చెప్పాలి, ఓకేనా? అండ్ నెక్స్ట్, పేరుకి ఫాదర్ ఉంటారు, బట్ మొత్తం ఫ్యామిలీ రన్ చేసేది మదరే. సో అవి మనకు కనిపించవు మదర్ చేసేవన్నీ. సో ఆ స్ట్రెంగ్త్ అనేది మనకు ఫస్ట్ నుంచి రావాలి. అండ్ నేను కొన్ని టాపిక్స్ ఇప్పుడు డిస్కస్ చేస్తాను. అండ్ మెయిన్గా స్కూల్ లైఫ్ మళ్ళీ రాదు. సో స్కూల్లో నేర్చుకునే విలువలు కానీ, చదువు కానీ, ఆటలు కానీ, ఇవన్నీ మన జీవితాంతం తోడుంటాయి. ఇప్పుడు నేను స్కూల్లో నేర్చుకున్న ఇప్పటికీ నాకు గుర్తున్నాయి. సో మీరు కూడా ఈ స్కూల్ టైంని వేస్ట్ చేయకండి. అండ్ ఇక్కడ చదువుకోండి బాగా. మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో ఆ వైపు ప్రయత్నించండి, ఆ గోల్కి రీచ్ అవ్వండి. ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ అసలు అమ్మాయిలు అంటే వంటింటికే పరిమితము, ఇంట్లోనే ఉండాలి, వాళ్ళు ఏం చేయొద్దు అలా ఉండేది. బట్ ఇప్పుడు అసలు అలా లేదు, అన్ని రంగాలు. సో ప్రతి మంత్ ఒక్కసారి చెక్ చేసుకోండి మీ బ్రెస్ట్. నార్మల్గా ఇలా హ్యాండ్తో బ్రెస్ట్ని పాల్పులేట్ చేసుకుంటూ ఉండాలి. ఏమైనా గడ్డలు తెలుస్తున్నాయా, ఏమైనా డిశ్చార్జ్ వస్తుందా ఏంటి అనేది. అంత హెల్తీగా ఉంటే వెల్ అండ్ గుడ్. సో ఈ జనరేషన్లో హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఎన్ని డబ్బులున్నా హెల్త్ బాగాలేకపోతే వేస్ట్ అసలు. సో మనం మన హెల్త్ మనం కాన్సన్ట్రేట్ చేయాలి, ఎవ్వరు మనకి ఏం చేయరు. సో మనం మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి హెల్త్లో ఉండాలి, మంచిగా బాగా చదువుకోవాలి. అండ్ ఇంకొకటి, అసలు అంటే ఇప్పుడు మారుతుంది కానీ కొన్ని ఊర్లలో మరీ 10th class కూడా పూర్తవ్వక ముందే పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. సో మినిమం అట్లీస్ట్ 20 years అయినా పెట్టుకోండి. ఇంట్లో స్టార్ట్ చేస్తే లేదు, నేను అట్లీస్ట్ 18 years 19 years రావాలి. కొంతమందికి వింటారు, కొంతమందికి అసలు వినరు. వినే వాళ్ళకి చెప్పండి, ఏదైనా చదవాలి అట్లీస్ట్. లేకపోతే ఊరికే అయినా 18 years 16 yearsకి పెళ్లి చేసేసి అప్పుడే పిల్లలు కనేస్తే అసలు వాళ్ళ మెచ్యూరిటీ ఎంత ఉంటుంది? వాళ్ళకే సరిగా ఏం తెలీదు, వాళ్ళకి ఇంకా పిల్లలకి ఏం చెప్తారు? సో మీ ఇంట్లో ఏమైనా పెళ్లి అనే టాపిక్ తీస్తే 20 years వరకు నో అని చెప్పాలి, ఓకేనా?
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.